మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. కరీంనగర్ సహకార అర్బన్ బ్యాంక్ రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. మీరు చూస్తున్నారు కదా, ఆఫ్టర్ ఎయిట్ ఇయర్స్ తర్వాత ఎన్నికలు జరుగుతుండడంతో ఆ, నా సాధారణ ఎన్నికలను తలపిస్తున్నాయి కరీంనగర్ సహకార అర్బన్ బ్యాంక్ ఎన్నికలు. సో మరి నిన్నటితో నామినేషన్ల ప్రక్రియ అనేది పూర్తయింది. సో ఎంతమంది నామినేషన్స్ వేశారు, మరి దాంట్లో ఎన్ని తిరస్కరించబడ్డాయి, జనరల్కి ఎంతమంది వేశారు, మహిళలకు ఎంతమంది వేశారు, ఏంటి అనే విషయాలన్నింటిని కూడా ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఈసారి మూడు ప్రధాన పార్టీలకు కూడా ఇది ఒక పెద్ద సవాల్ గా మారింది. పార్టీలకు అతీతంగా కొంతమంది నామినేషన్స్ వేస్తుంటే కొంతమంది కాంగ్రెస్ పార్టీ ప్యానెల్ తరపున కొంతమంది నామినేషన్లు వేయడం జరిగింది. సో చూద్దాం మరి ఎన్ని నామినేషన్స్ వచ్చాయి ఏంటి అనే విషయం ఎన్నికల అధికారిని అడిగి తెలుసుకుందాం. Let's go. Karimnagar urban bank elections రాజకీయాలు రసవత్తరంగా సాగుతున్నాయి. నిన్నటితో నామినేషన్ల ప్రక్రియ పూర్తయింది. ప్రస్తుతం మనతో ఎన్నికల అధికారి ఉన్నారు. మరి ఎన్ని నామినేషన్స్ వచ్చాయి ఏంటి, ఈ రోజు నుంచి కూడా నామినేషన్ల ఉపసంహరణ కూడా ఉంటుంది. సో మరి అనే విషయాలు తెలుసుకుందాం, ఎన్ని నామినేషన్స్ వచ్చాయని. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే అండి, నా పేరు మనోజ్ కుమార్ అండి. నేను జిల్లా సహకార అధికారి జగిత్యాల. ప్రస్తుతం కరీంనగర్ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు ఎన్నికల అధికారిగా వ్యవహరిస్తున్నాను. కరీంనగర్ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు నవంబరు ఒకటిన నూతన పాలక మండలి కోసం పోలింగ్ జరుగుతుంది. మొత్తం కరీంనగర్ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులో పన్నెండు డైరెక్టర్ పోస్టులు ఉన్నాయి. ఇందులో తొమ్మిది సీట్లు జనరల్ కేటగిరీలో, రెండు సీట్లు మహిళలకు కేటాయించారు, ఒక సీటు ఎస్సీ లేదా ఎస్టీ కేటాయించారు. ఇంతవరకు మొట్టమొదటగా డెబ్బై ఏడు మంది నామినేషన్ దాఖలు చేశారు. నిన్న నామినేషన్ల పరిశీలనలో పద్నాలుగు నామినేషన్లను తిరస్కరించడం జరిగింది.
పద్నాలుగు.
పద్నాలుగు నామినేషన్లను మనం తిరస్కరించడం జరిగింది. జనరల్ కేటగిరీలో ఉన్న తొమ్మిది సీట్లకు గాను నలభై మూడు నామినేషన్లు, మహిళల్లో ఉన్న రెండు సీట్లకు గాను ఏడు నామినేషన్లు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు ఉన్నటువంటి ఒక నామినేషన్ కోసం తొమ్మిది నామినేషన్లు ఉన్నాయి. అవి వ్యాలిడ్ నామినేషన్స్గా తిరిగించారు. ఈరోజు అంటే ఇరవై ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం నాడు సాయంత్రం ఐదు గంటల వరకు నామినేషన్ల ఉపసంహరణకు చివరి గడువు. ఈరోజు ఇంతవరకు ఒక మహిళ క్యాండిడేట్ తన నామినేషన్ను ఉపసంహరించుకోవడం జరిగింది.
ఇప్పటి వరకు ఒక్క మహిళ ఉపసంహరించుకుంది. ఈ ఎలక్షన్స్ చూసుకుంటే మామూలు ఎలక్షన్ల కన్నా రసవత్తరంగా సాగుతున్నాయి సార్. ఎంత పోలీస్ సెక్యూరిటీ మధ్య నామినేషన్ల ప్రక్రియ కూడా ముగిసింది. ఏమైనా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా దీంట్లో? ఏం లేవా? ఇప్పుడు
సహకార రాష్ట్ర సహకార ఎన్నికల సంఘం ఆదేశాల ప్రకారము, గౌరవ జిల్లా కలెక్టర్ గారి యొక్క సూచనలు సలహాల ప్రకారము ఈ చాలా సుదీర్ఘ కాలం అనంతరం కరీంనగర్ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఎన్నికలు నిర్వహిస్తున్న నేపథ్యంలో తగు పటిష్టమైన చర్యలు తీసుకోవడం జరిగింది. ఇందుకు సంబంధించి జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా పోలీస్ కమిషనర్ గారు పూర్తిగా సహకరిస్తున్నారు మాకు.
కరీంనగర్ సహకార అర్బన్ బ్యాంక్ యొక్క ఓటర్లు తమ ఓటు హక్కును స్వేచ్ఛ, నిష్పక్షపాతంగా స్వేచ్ఛగా వినియోగించుకునే వీలుగా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఏర్పాట్ల విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదు.
టోటల్ గా ఎంతమంది ఓటర్స్ ఉన్నారు సార్?
మొత్తం తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఏడు మంది ఓటర్లు ఉన్నారండి. అందులో ఏడు వేల పైచిలుకు ఓటర్లు కరీంనగర్ ప్రాంతంలో ఉన్నారు. వీరి కోసం కరీంనగర్ మహిళా ప్రభుత్వ డిగ్రీ కళాశాలను పోలింగ్ కేంద్రంగా నిర్ణయించాము. అదేవిధంగా జగిత్యాల ప్రాంతంలో రెండు వేల పైచిలుకు మంది ఓటర్లు ఉన్నారు. వారి కోసం ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల జగిత్యాలను పోలింగ్ కేంద్రంగా నిర్ణయించాము.
ఎప్పుడు ఉంటుంది సార్ ఓటింగ్? ఎప్పుడు?
నవంబర్ ఒకటి నాడు పోలింగ్ ఉంటుంది. ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల పోలింగ్ ఉంటుంది. ఆ తర్వాత ఓట్ల యొక్క లెక్కింపు జరుగుతుంది. ఎన్నికైన డైరెక్టర్ల వివరాలు అదే రోజు పోలింగ్ కౌంటింగ్ అయిన పూర్తి అయిన తర్వాత ప్రకటిస్తాం.
Thank you thank you sir. So చూస్తున్నారు కదా, మొత్తానికి ఈ రోజు నామినేషన్ల ఉపసంహరణ ప్రారంభమైంది. ఇప్పటివరకే మార్నింగ్ ఇప్పుడు లెవెన్ థర్టీ ఆ టైం అవుతుంది. ఇప్పటివరకే ఒక మహిళ వచ్చి నామినేషన్ ఉపసంహరించుకోవడం జరుగుతా ఉంది. మరి ఈవినింగ్ వరకు చూడాలి ఎంతమంది వాళ్ళ నామినేషన్లు ఉపసంహరించుకుంటారు అని. కెమెరా పర్సన్ ప్రేమ్తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.